కృష్ణా జిల్లా మోపిదేవి మండలం వెంకటాపురం పంచాయతీ, అవనిగడ్డ నియోజకవర్గం. వెంకటాపురం పంచాయతీలో రెండు వేల పద్నాలుగు కాంచి ఇల్లు మొదలెట్టారు చంద్రబాబు నాయుడు గారు కాంచి. తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. సుమారు ఇరవై సంవత్సరాల మట్టి ఈ కాలనీకి ఒక్క రోడ్డు లేదు. సంవత్సరానికి ఒక రోడ్డు వేసినా రోడ్లు అయిపోయాయి. వాటర్ ట్యాంక్ లేదు, వాటర్ లేదు. కనీసం పిల్లలే బడికి వెళ్ళాలన్నా నానా ఇబ్బందులు పడుతున్నారు.
స్కూల్కి వెళ్తారు.
ఈ కాలనీ వాసులు ఏం పాపం చేసుకున్నారో తెలవదు. ఇక్కడ రాజకీయ నాయకులు, ఊర్లో నాయకులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, గతంలో ఎమ్మెల్యే గారు కానీ, వెంకటాపురం నాయకులు ఏ పార్టీ అయినా ఈ రోజుకి వీళ్ళకి రోడ్డు లేదు, వాటర్ లేదు, లైట్లు లేవు సరిగ్గా. ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారంటే అసలు దేశంలో ఉండారా లేకపోతే పాకిస్తాన్లో ఉండారా అనిపిస్తుంది ఈ కాలనీ వాసులు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వీళ్ళకి న్యాయం చేయాలని, వీళ్ళకి తక్షణమే రేపు వేసవకాలం రోడ్లు వేయాలని, కనీసం ఇక్కడ అంతా ఉంది బీసీ ఎస్సీ వీళ్ళే తక్కువ కులాలలో అసలు ఏమి నిరుపేద కుటుంబాలు. కనీసం ఊర్లో నాయకుల కన్నా ఉండాలిగా. కనీసం ఏ ఎమ్మెల్యే గారినో వెళ్ళి అడిగి సంవత్సరానికి ఒక రోడ్డు వేసుకున్నా రోడ్లు అయిపోతాయి. వీళ్ళని ఇన్నాళ్ళ బాధపడుతున్నారంటే అసలు మనం స్వతంత్ర భారతదేశంలో ఉండామా లేకపోతే ఎక్కడన్నా అడవుల్లో ఉండామా అనిపిస్తుంది. ఈ రోజుకైనా కూటమి ప్రభుత్వం వెంటనే రేపు వేసవకాలం రోడ్లు వీళ్ళకి కుళాయిలు వేయాలి. ఇవాళ బడికెళ్ళే పిల్లలు ఉండారు, ఎట్టా వెళ్తారు ఈ నీళ్ళల్లో? నేనే గతంలో మీకోసంలో స్పందనలో ఎన్నోసార్లు ఇచ్చాం. ఈ రోజుకి సుఖం లేదు. వీళ్ళు ఏ పాపం చేసుకున్నారో తెలవదు. అసలు ఈ కాలనీ మొదలెట్టడమే అట్టాగ మొదలెట్టారో అది పూర్తి లేదు ఈ రోజుకి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వీళ్ళకి న్యాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళు అంతా పూర్ ఫ్యామిలీలు, ఇలాంటి వాళ్ళకే చేయకపోతే నాయకులు ఇంకెవరికి చేస్తారో? ఊరిని మాటలు చెబితే కాదు, పని చేయాలని ఈ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళకి న్యాయం చేయాలని ఇక్కడ ఎమ్మెల్యే గారిని కానీ ఎంపీ గారు గారిని కోరుతున్నాం దయించి.
అందరికీ నమస్కారం అండి. మోపిదేవి మండలం వెంకటాపురం కాలనీలో ఇంత మటుకు రెండు వేల పద్నాలుగు నుంచి ఇచ్చారు, రెండు వేల పద్నాలుగులో ఇచ్చారు ఇళ్ల స్థలాలు. ఇంతవరకు ఒక్క రోడ్డు కూడా వేయలేదు. నీళ్ళకి మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము, రోడ్లకి ఇబ్బంది పడుతున్నాము. వర్షం వస్తే పాములు కూడా ఇళ్లలోకి చేరుతున్నాయి. ఒక ప్రజానాయకులే కానీ ఏ గవర్నమెంట్ కానీ వచ్చినా ప- పట్టించుకోవట్లేదు. చాలా అధ్వాన స్థితిలో ఉంది. మా ఇంచి దయించి రోడ్లు వేయాలని కోరుతున్నామండి గవర్నమెంట్ వారిని ఇప్పటికైనా.